క్రీస్తునందు ప్రియులకు మీ అందరికీ మొదటగా మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు వాక్య వర్తమానంలో నేటి కాలంలో సేవకులను దైవజనులను చాలా భయంకరంగా హింసిస్తున్నారు. హింస, వేదన, బాధ వాళ్ళు ఆ సేవకులు వాళ్ళు ఎంత భయంకరంగా బాధపడుతున్నారంటే వాళ్ళ ఆత్మల విషయమై వాళ్ళు ప్రసవ వేదన పడుతున్నారు. ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయంలో స్త్రీ ఎంత ప్రసవ వేదన పడుతుందో, సేవకులైన, భక్తులైన, అపోస్తులైన, నాయకులైన, ప్రతి ఒక్క యాజకులైన ప్రతి ఒక్కరూ ఆత్మల విషయమై వాళ్ళు ఎంతో ప్రసవ వేదన పడుతున్నారు. మీరు కూడా ఆ యొక్క సేవకుని మాట మీరు వినండి. సేవకుడు ధర్మశాస్త్ర ప్రకారంగానే ఆ సేవకుడు తన మాటని వ్యక్తపరుస్తాడు, కానీ లోకానుసారమైన మాట ఏ సేవకుడు వ్యక్తపరచడు. ఒకవేళ లోకానుసారమైన ఏ సేవకుడు వ్యక్తపరిస్తే ఆ వ్యక్తి సేవకుడే కాదు. సేవకుడు అనేవాడు లోకానుసారమైన ఏ మాట ఆయన చెప్పడు. ఆయన బైబిల్ ప్రకారంగా మాత్రమే అతని యొక్క మాటని, దేవుని యొక్క నిర్ణయాన్ని, దేవుని యొక్క ఆలోచనని మాత్రమే సేవకుడు ఆ యొక్క ఉపదేశం బోధిస్తాడు. ఆ సేవకుడు దుఃఖంతో ఆ పని చేయొద్దు. మీ విషయమే అంటే సేవకుడు ఎప్పుడు సేవకుని మాట విశ్వాసులైన విశ్వాసురాలైనా, ఆయన కిందున్న వారైనా, పని వాళ్ళైనా, ఎవరైనా ఆ సేవకుని లోబడి అతని మాట వినాలి. వింటే నీకు ఆశీర్వాదం, వింటే నీకు దీవెన. ఎప్పుడైతే నువ్వు అతని మాట వింటావో దేవుడు అతనిలో ఉండి నీతో మాట్లాడి ప్రతి కార్యము అతనిలో ఉండి జరిగిస్తాడు. ఆ సేవకుడు ప్రతి విషయంలో నీ కోసం ఆయన విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. ఆ సేవకుడు తన కన్నీళ్ళు నీ కోసం కారుస్తున్నాడు. ఒక సేవకుడు ఉపవాసం ఉంటాడు, కడుపు మార్చుకుంటాడు. ఉపవాసం ఉండడం అంటే బట్టి విషయం కాదు అది. అతడు ఆ సేవకునికి ఇప్పుడు ఆహారం ఉండొచ్చు, అన్నం ఉండొచ్చు, కానీ ఎందుకు ఆ సేవకుడు నీ నిమిత్తం అంత ప్రయాసపడుతున్నాడంటే ఒకరోజు ఒక దినము ఆ తండ్రి ముందు నీ విషయమై నీ ఆత్మకు తాను లెక్క అప్పచెప్పవలసి ఉన్నదని అతను ఆ విషయం ఆ సేవకుడు ఎరిగి నీ నిమిత్తమై ఎంతో ప్రయాసపడుతున్నాడు. నేను గద్దిస్తాను, నేను హెచ్చరిస్తాను, నువ్వు దేవుని మార్గంలో రావాలని ఆ సేవకుని యొక్క ఆశ, తృష్ణ. మీరు కూడా సేవకుని యొక్క మాట, సేవకురాళ్ళ మాట మీరు జాగ్రత్తగా వినండి. వింటే సేవకుని మాట వింటే మీ సాక్షాత్తు మీరు యేసుప్రభు మాట విన్నట్టే, మీరు యేసుప్రభు మాట విన్నట్టు, యేసుప్రభు లోబడినట్టే. ఆ సేవకులు ఎవరైనా ధర్మశాస్త్ర ప్రకారంగానే బోధిస్తారు. వారి వారి విషయమై వారు వారు తమ ఇష్టాలను చంపుకొని, తమ కోరికలు చంపుకొని, కానీ ఆత్మల విషయంలో మాత్రం వారు శ్రద్ధగా పైన విషయాల మీద మాత్రమే వాళ్ళు ఉంటారన్న విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ హెబ్రీలు 13వ అధ్యాయం 17వ వచనం. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడుడి. వింటున్నారా? ఇక్కడ సేవకుని యొక్క ప్రాముఖ్యత దేవుడు అంటే ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ఇక్కడ ఒక సేవకుడు అనేవాడు అంటే ఈ లోకంలో మన అంటే నువ్వు ఒక ఇంజనీరింగ్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, కానీ ఒక IAS officer కావచ్చు, కానీ వీటి అన్నిటి ఒక మంచి మర్యాద గల ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి ఉండొచ్చు. కానీ వీళ్ళందరికంటే ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే ఒక సేవకుడు. ఆ సేవకుడు అంటే వీళ్ళందరికంటే ప్రాముఖ్యమైన వ్యక్తి. లోకంలో నీకు ఎంతో పేరు, ఘనత, గొప్ప అన్నీ ఉండొచ్చు, గొప్ప స్టేటస్ కలిగిన వ్యక్తివే కావచ్చు, గొప్ప ఫైనాన్షియల్ వ్యక్తివే కావచ్చు, కానీ అంటే సేవకుని యొక్క ఒక ప్రయాసం అంత గొప్పది. సిలువను మోసే సేవకుని యొక్క ఒక గురి అంత గొప్పదని ఇక్కడ మాట్లాడుతున్నాను. వారి మాట మీరు వినండి, వారి మాట మీరు లోబడండి. వారు ఏం చెప్తే ఆ మాట విన్నప్పుడు నా జీవ గ్రంథం మీ పేరు లిఖితమవుతుంది. నేను జీవ గ్రంథాన్ని నేను చూసిన, నేను వెళ్ళిన, నా ఆత్మ దేవుడు ఆ రాజ్యానికి పట్టుకుపోయిండు. జీవ గ్రంథాన్ని చూసినప్పుడు ఆ గ్రంథంలో ఎవరి పేర్లు దాంట్లో లేవు. దేవుడు రాస్తాడు ఆ పేర్లు. మొదటిగా నువ్వు సేవకుని యొక్క మాట విన్నప్పుడు, సేవకుని యొక్క చెప్పినట్టు నువ్వు నడిచినప్పుడు మాత్రమే దేవుడు నీ పక్షమున గొప్ప కార్యములు చేస్తున్న విషయం మర్చిపోకు, మర్చిపోకు. జాగ్రత్తగా సేవకుని పక్షమున మీరు ఉండి, సేవకుని పక్షమున ఒక సైనికులా మీరు ఉండాలి. అతని మాట మీరు విన్నప్పుడు మీ పక్షం అతను ప్రార్థన చేసిన గొప్ప కార్యములు జరుగుతాయి అనే విషయం మర్చిపోకండి. వినండి, జాగ్రత్త వినండి. ఒక సేవకునిలా మీరు ఉండాలి. ఒక ప్రవక్తలైన దేవుడు అందరినీ ఒక రకమైన పిలుపుతో పిలుస్తాడు. కొందరు ప్రవక్తలుగా, కొంతమంది సేవకులు, కొంతమంది నాయకులు, కొంతమంది అభిషక్తులు, కొంతమంది దేవుడు ప్రియమైన వారిగా దేవుడు పిలుస్తారు. పిలిచిన వారిని ఆ మాట, సేవకుల మాట మీరు ఎప్పుడైతే వింటారో మీరు ఫలిస్తారు. యోసేపు ఎలా ఫలించాడో అలా మీరు ఫలిస్తారని ఈ వాక్యం వర్తమానం సెలవిస్తుంది. మీరు దేవుని మాట మొదటగా మీరు వినాలి. దేవుడు ఒక ప్రతినిధి ఎవరంటే ఒక సేవకుడు మాత్రమే, సేవకురాలు మాత్రమే. అది వింటున్నారా? జాగ్రత్తగా వినండి. ప్రతి సేవకుని ఒక మాట వినండి, దేవుని మాట వినండి. అనునిత్యం ధర్మశాస్త్రాన్ని, బైబిల్ని చదవండి. చదివినప్పుడు మాత్రం దేవుడు మీకు గొప్ప కార్యములు చేస్తున్న విషయం మర్చిపోకండి. దేవుడు కార్యం చేయక మునిపే కార్యం చేయని విశ్వాసం ఉంచి నమ్మి ప్రార్థించినప్పుడు దేవుని పక్షాన కార్యం చేస్తున్నాను అని వాక్య వర్తమానం సెలవిస్తుంది. మీరు ఏ విషయం చింతపడకండి. ప్రతి విషయంలో చింత యావత్ తండ్రి దేవుని మీద మీరు వేయండి. మీ పనుల భారము దేవుని మీద వేసినప్పుడు దేవుని పక్షమున గొప్ప కార్యములు చేస్తాడు. నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావు నాకు తెలియదు, కానీ తండ్రి నా దేవునికి కంపల్సరీ తెలుసు. ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ప్రతి నిమిషం, ప్రతి క్షణం నువ్వేం చేయాలంటే విజ్ఞాపన చేయాలి, మానక ప్రార్థన చేయాలి. మానక నువ్వు అంటే విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు మాత్రమే దేవుని పక్షం కార్యం చేస్తాడు. అడుగుడు ఇయ్యబడునని వాక్యం ఉంటుంది. ఎంత ఎప్పుడైతే దేవుని అడుగుతావో ఆయన నీ పక్షం గొప్ప కార్యం చేస్తున్న విషయం మర్చిపోకండి. అడుగుతూనే ఉండాలి. దేవుడు ఒక చిన్న పిల్లవాడు తండ్రి ఎలాగైతే అడుగుతాడో, అడిగి ఇచ్చేదాకా ఇచ్చేదాకా అడుగుతూనే అడుగుతూనే ఉంటాడు కనుక మీరు కూడా అట్లనే అట్లే అడిగి దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకోండి. ఫలభరితమైన పాత్రలుగా కావాలి మీరు. మీరు ఎదగాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి. దేవునిలో మీ నిత్య నివాసమైన ఆ యొక్క యెరూషలేము పట్టణం ఒక స్తంభంలాగా, పరలోకం ఒక స్తంభంలాగా మీరు ఉండాలి. పరలోక నివాసం ఒక స్తంభం. ఆ స్తంభం ఎంత బలంగా ఉంటుందో అట్లా అంత బలంగా మీరు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క వాక్య ఉపదేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మన దీవించాలి. ఆమేన్. God bless you.